నమస్తే, ఆర్ న్యూస్కు స్వాగతం. ఈరోజు టాపిక్, ఈనాడు పేపర్లో ఒక వార్త వచ్చింది. వార్త ఏంటంటే, ఆ వంద ఎకరాలలో పూర్వస్థితిని పునరుద్ధరించండి, సంబంధి సంబంధిత ప్రణాళికలను నాలుగు వారాల్లో సమర్పించండి. కంచి గచ్చిబౌలి భూములపై తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశం. మేం ఆ భూమి తాకట్టు యాజమాన్య హక్కుల విషయాల జోలికి మేము వెళ్ళడం లేదు, పర్యావరణ పరిస్థితులకు అవుట్ ఆఫ్ the way వెళ్తున్నామన్న court. వన్యప్రాణుల సంరక్షణ తక్షణ చర్యలు తీసుకోవాలని స్పష్టీకరణ. నిబంధనలు ఉల్లంఘిస్తే అధికారులకు జైలుకు వెళ్లాల్సి వస్తుందని హెచ్చరిక. తదుపరి విచారణను మే పదిహేనుకు వాయిదా వేసిన సర్వోన్నత న్యాయస్థానం. అయితే ఓకే, సుప్రీంకోర్టు తీర్పుని గౌరవించాల్సిందే, ఎవరైనా ముఖ్యమంత్రి అయినా సామాన్యుడైనా ఎవరైనా గౌరవించాల్సిందే. పాపం రేవంత్ రెడ్డి గారు ఆడ ఏం లేకున్నా కానీ కిందనో మీదనో పడి కొట్లాడుతుండు, తనలాడుతున్నాడు. ఓ పాలనను కొలిక్కి తీసుకురావాలని పాపం కృషి చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇగో ఇక్కడ కేటీఆర్ గారు, హరీష్ రావు వేర్వేరు దీంట్లో ఇక్కడ ఒక ఇది ఇచ్చిర్రు, చదువుదాం ఏం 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 మాట్లాడిర్రు. సుప్రీం ఆదేశాలను స్వాగతిస్తున్నాం, భరాసా నేతల కేటీఆర్, హరీష్ రావు. ఈనాడు హైదరాబాద్. కంచి గచ్చిబౌలి భూములపై సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు స్వాగతిస్తామని భరాసా నేతలు కేటీఆర్, హరీష్ రావు వేర్వేరు ప్రకటనల్లో పేర్కొన్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని పర్యావరణాన్ని ధ్వంసం చేసి తప్పించుకుందామనుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆటలు ఇక సాగవు. ఆ భూముల్లో అడవిని పునరుద్ధరించాల్సిన, వన్యప్రాణులను సంరక్షించాలని సుప్రీంకోర్టు ఆదేశించడం ఆ భూముల కోసం పోరాడిన ప్రతి ఒక్కరి విజయం. ముఖ్యంగా హైదరాబాదు యూనివర్సిటీ విద్యార్థులు ఫ్యాక్టరీకి హృదయపూర్వక ధన్యవాదాలు. సుప్రీంకోర్టు ఉత్తర్వులు హైదరాబాద్లో పాటు తెలంగాణలో పర్యావరణ పరిరక్షణకు గొప్ప ఊతంగా నిలుస్తాయి అని కేటీఆర్ ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన చేయబోతున్న పర్యావరణ విధ్వంసం ఎంత భయంకరమైందో సుప్రీంకోర్టులో జరిగిన వాదనల వల్ల ప్రపంచానికి తేటతెల్లమైంది. సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు. విధ్వంసం చేసిన వంద ఎకరాలను ఎలా పునరుద్ధరించాలో చెప్పాలని నిలదీయడం ఆహ్వానదగ్గ విషయం. మాకు న్యాయస్థానం మీద ఎంతో గౌరవం ఉన్నది. అందుకే బాధ్యతగా భారాస పార్టీ తరఫున సెంట్రల్ ఎంపవర్డ్ ఎంపవర్మెంట్ కమిటీకి నివేదిక ఇచ్చాం. రేవంత్ ప్రభుత్వం ప్రజా ప్రత్యేక చర్యలను నిలదీసేందుకు ప్రజలంతా ఏకం కావాలి అని హరీష్ రావు పేర్కొన్నారు. సార్, మీరు చేసిన పని ఏంది సార్? పూర్వ గవర్నమెంట్లో, గత గవర్నమెంట్లో మీరు చేసిన విధ్వంసం ఎంత మీకు తెలియదా సార్? మంచిగానే చెప్పారు ఇవన్నీ. కోర్టు తీర్పును గౌరవం అందరం గౌరవించాల్సిందే, మీరు గౌరవించాల్సిందే, మేము కూడా గౌరవించాల్సిందే, రేవంత్ రెడ్డి గారు కూడా గౌరవించాల్సిందే. పూర్వ గవర్నమెంట్లో మీరు చేసిన పనులేంది సార్? ప్రకటన మంచిగానే ఇచ్చారు, మీరు చేసిన పనులు తెలుసా సార్ మీకు? మీరు మైహోమ్ రామేశ్వరరావుకు సిటీ నడిబొడ్డున హైటెక్ సిటీ దగ్గర పన్నెండు ఎకరాల భూమి అపనంగా కట్టబెట్టలేదా సార్ మీరు? సరే, ఈ దీని కోర్టు తీర్పును మనం ధిక్కరించట్లేదు. ఓకే, మీరు చేసిన పనులేంటి? మీరు భూములు అమ్మలేదు అసలే? మనం ప్రగతి భవన్లో కూర్చొని ఏమేమి చర్చలు నడిచేసారు మనకు ప్రగతి భవన్లో? పాపం సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్నిశలు కృషి చేస్తూ ఎప్పటికప్పుడు మీటింగ్లు పెడుతూ, భట్టి విక్రమార్క గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఎప్పటికప్పుడు సెక్రటేరియట్లో కూర్చొని ప్రతి అంశం మీద చర్చ పెట్టుకుంటూ మీరంతా గవర్నమెంట్ మొత్తం లుక్సాన్ చేసిపోయారు. నేను సెక్రటేరియట్లో పదిహేను సంవత్సరాలు ఉద్యోగం చేసిన, పదిహేను సంవత్సరాలు పనిచేసిన వ్యక్తిగా నాకు తెలుసు మీరు ఏమేమి పనులు చేసారో నాకు మొత్తం తెలుసు సార్. ప్రగతి భవన్లో కూర్చొని పాపం అందరిని ఆఫీసర్లు పిలిచేది ఆడికి, ఆడ ఏముండదు, కూర్చొని ఆ చాయ్ బిస్కెట్లు తెస్తారు, తింటారు. ఆ కేసీఆర్ సార్ అటు ఇటు చూస్తాడు, కథం వెళ్ళిపోతాడు. ఆడ పని జరిగేది ఏముండదు, లాస్ట్కు సంతకం పెడతాడు. వీళ్ళు ఆడ కూర్చొని పాపం భజన చేస్తుండే, ఒక్కొక్క ఐఏఎస్ అధికారులు ఆడ కూర్చొని చేస్తుండే. ఎట్లాంటి అక్రమాలు జరిగేటి తెలుసా సార్ మీరు చేసేటి? సరే, ఇరిగేషన్ శాఖలో ఎంతెంత పెద్ద కుంభకోణాలు జరిగినాయో అవి చాలా పెద్ద విషయాలు. ఓకే, లాస్ట్కు సెక్రటేరియట్లో ఒక విజయ్ అని వాడు టక్కేసుకొని తిరుగుతాడు. వాడు స్ప్లెండర్ ప్లస్ బైక్ మీదనే వస్తాడు, బయట వాళ్ళకి అనుమానం రావద్దని. మన దగ్గర పెద్ద పెద్ద కార్లు ఉంటాయి. వీడు ఆడు ఆడు చేసే పని ఏం తెలుసా? పొలిటికల్ వాళ్ళకు, ఐఏఎస్ ఆఫీసర్లకు ఆ, ఏం చేస్తాడు ఆడు? ఫర్నిచరు, ఇంట్లో ఏసీలు కావాలంటే ఏసీలు, ప్రతి ఒక్కటి సమకూరుస్తాడు, గవర్నమెంట్లో బిల్లు పెడతాడు, ప్రభుత్వ సొమ్మును విధ్వంసం చేసేస్తాడు. పూర్వ గవర్నమెంట్లో జరిగిన పనులు ఇవి. ఎందుకంటే నేను దగ్గరుండి చూసిన వ్యక్తిగా నేను చెప్తున్నా. మీరు కరెక్టే మాట్లాడారు, కోర్టు తీర్పును గౌరవిస్తామని. మరి మన గవర్నమెంట్లో జరిగింది ఏంటి సార్? సీఎం రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ, ర- రెండు లక్షల రుణమాఫీ చేయలేదా? ఆ, మహిళలకు ఫ్రీగా ఉచిత బస్సు ప్రవేశపెట్టలేదా? మీరేం చేసారు సార్? రైతు బంధు అని చెప్పి వందల ఎకరాలు ఉన్నోనికి రైతు బంధు ఇస్తారు. చిన్న సన్నకారు రైతుకు ఏమొస్తుంది? చిన్న ఆ, రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నోనికి ఏమొస్తుంది సార్? అలా కొంచెమన్నా ఆలోచించి మాట్లాడు సార్. చేసేటప్పుడు గవర్నమెంట్ వచ్చి ఎంత అవుతుంది, వాళ్ళు చేస్తున్నారు, మీరంతా లుక్సాన్ చేసిపోయినారు, వాళ్ళు ఏదో కింద మీద చేస్తున్నారు కదా, చేయనియాలి కదా, ఎందుకు ఆ డప్పులు వేయడము? మీ మీరు అమ్మిన భూములకు ఎవ- ఎవరు అడిగిరు? మీరు భూ- భూములు అమ్మకుండా మేము అధికారులు చెలాయించారా మీరు? కొంచెం అన్నా గుర్తుపెట్టుకొని మాట్లాడాలి సార్. కొంచెం మాట్లాడే ముందు మనం ఏం చేసినాం అనేది కూడా ఉండాలి.